హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మార్నింగ్ మేము మా బాబుకి పుట్టెంట్రుకలు తీపిచ్చాము. అంటే గుండెం తీపిచ్చలేదు, 3 కత్తులు తీపిచ్చామంతే. ఆ మెమరీస్ని కూడా నేను ఒక వీడియో షూట్ చేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ do watch it. మాకు పెళ్లి మొక్కలు అయ్యేదాకా తిరుమలకైతే వెళ్ళకూడదనమాట. అందుకని ఈరోజు మా బాబుకి ఎలాగో ఫస్ట్ హెయిర్ కట్ చేయించాము. ప్లస్ ఈరోజు మూడవ శ్రావణ శనివారం అని బెంగళూరులో మా ఏరియాకి దగ్గరలో ఉన్న చిక్క తిరుపతికి అయితే వచ్చాము. మేమున్న ఏరియా నుండి ఓన్లీ 15 కిలోమీటర్స్ మాత్రమేనండి. అసలు రష్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ అండి, చాలా రష్ ఉన్నారు. మేము వెళ్ళింది ఈవినింగ్ టైంలో. ఆ ఈవినింగ్ టైంలో కూడా రష్ ఉన్నారు. మాకు బైక్ పార్కింగ్ కూడా ప్లేస్ లేదనమాట. చూసారా మా బాబుని గోవింద టెంపుల్కి వచ్చామంటే గోవిందలు పెట్టేస్తున్నాడు బాగా. క్యూలోకి ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ స్టార్టింగ్లో నామాలు పెడుతున్నారు. చూసారా మా బాబు ఎంత బాగా పెట్టించుకుంటున్నాడో, ఎంత బుద్ధిమంతుడో కదండి నా బిడ్డ, బంగారు కొండండి. ఫ్రీ దర్శనం చేసుకునే క్యూలో వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకుంటే ఫుల్ రష్ ఉన్నారండి. బాబు చాలా ఇబ్బంది పడిపోతాడు. అందులో మేము వెళ్ళింది ఈవినింగ్ టైం కాబట్టి దర్శనం లేట్ అయిపోతే మేము రిటర్న్ ఇంటికి వెళ్ళడానికి చీకటి పడిపోతుంది అనమాట. అందుకనే మేము బాబుని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక స్పెషల్ దర్శనంకి టికెట్ తీసుకుని వెళ్ళాము. గర్భగుడిలోకి ఫోన్ అలో లేదు, అందుకే ఎంట్రీ అండ్ ఎగ్జిట్ మాత్రమే వీడియో షూట్ చేసాం. తీర్థం అండ్ ప్రసాదం అంతా బయటే ఇస్తున్నారు. ప్రసాదం తీసుకొని ఎక్కడైనా కూర్చొని తిందామంటే ప్లేసే లేదండి, అంత రష్ ఉన్నారు. ఫైనల్లీ ఒక చోట అయితే ప్లేస్ దొరికింది. తృప్తిగా ప్రసాదం తినేసి కాసేపు కూర్చొని బయటకైతే వచ్చేసాము. అలా కాసేపు స్టాల్స్ అన్నీ ఒక రౌండ్ వేసేసాము. మనం చిన్నప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నామంటే ఇలా గుళ్ళకు కానీ గోపురాలకు కానీ జాతరలకు కానీ ఇలా వెళ్తున్నామంటే మన అమ్మమ్మ వాళ్ళు కావచ్చు, మన పెద్దమ్మ వాళ్ళు కావచ్చు, మనకి కొంత డబ్బులు ఇస్తారు కదండి ఏవైనా కొనుక్కోవడానికి. నాకు ఈ స్టాల్స్ చూడంగానే ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి అనమాట. చాలా మంది తలనీలాలు కూడా ఇస్తారంట. కొందరైతే వాళ్ళ పిల్లలకు పుట్టెంట్రుకలు కూడా ఇక్కడే ఇస్తారంట. అంటే మన మెయిన్ తిరుపతి తర్వాత ఇది ఇంకొక తిరుపతి లాగా భావిస్తారంట ఇక్కడ జనాలు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇదే స్టాల్లో నేను వెంకటేశ్వర స్వామి ఐడల్ అయితే తీసుకున్నాను. వెంకన్న స్వామి టెంపుల్కి వస్తే లడ్డు మాత్రం పక్కా కదండి. అందుకని ఈ స్టాల్ దగ్గర కాస్త నీట్గా అనిపించి అన్ని కవర్తో కవర్ చేసి పెట్టింది. సో ఈ స్టాల్ దగ్గర అయితే లడ్డూస్ తీసుకున్నాము. ఎక్కడికెళ్ళినా ఆ ప్లేస్కి గుర్తుగా ఏం కొన్నా కొనకపోయినా సెల్ఫీస్ మాత్రం పక్కా కదండి. సో మేము కూడా కొన్ని సెల్ఫీస్ తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. మీరు కూడా మా అలాగే ఏదైనా ప్లేస్కి వెళ్తే పక్కా సెల్ఫీ తీసుకునే బ్యాచ్ అయితే కమెంట్ చేసేయండి. అలానే మన వీడియో కన్నా నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.